అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 22nd April Monday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. మోస్ట్ ఆఫ్ the Asian మార్కెట్స్లో అన్నింటిలో రికవరీ కనిపిస్తుంది. నికాయ్, కాస్పీ, హాంకాంగ్ మార్కెట్స్ అన్నీ కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. Hong Kong 1.7, Kospi 0.8, Nikkei 0.12% మేర లాభాలతో ట్రేడ్ అవుతుంటే షాంఘైలో ఒక ఫ్లాట్ టు నెగిటివ్ బయాస్ అయితే కనిపిస్తుంది. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ 2% మేర కోల్పోయింది. S&P 500 0.8% మేర కోల్పోగా డౌజోన్స్ ఒక 0.5% మేర లాభాలతో ముగిసింది. ఆయిల్లో ఒక వీక్నెస్ చూస్తున్నాం. $90 బిలో ట్రేడ్ అవుతుంది, $85, $86 దగ్గర. Oil prices post weekly loss as market sees limited risk of wider war after Israel strike on Iran. Gold కూడా $2,400 దగ్గర ఆల్మోస్ట్ అటు ఇటుగా ట్రేడ్ అవుతుంది. క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ $65,000 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న ట్రెండ్ అయితే ఇది. మన మార్కెట్స్ పరంగా చూస్తేనేమో విప్రో రిజల్ట్స్ పోస్ట్ చేసింది. ఆల్రెడీ మనం శనివారం రోజున మాట్లాడుకున్నాం దాని గురించి. బలహీనమైన results. Reliance, Hatsun Agro, Tejas Networks ఫోకస్లో ఉండబోతున్నాయి. రిజల్ట్స్ కంపెనీస్ అనౌన్స్ చేయబోతున్నాయి. Lupin gets USFDA nod to launch generic tablet to treat overactive bladder. Star Cement has started commercial production from the new clinker line of the company at Meghalaya. మేఘాలయలో వాళ్ళకున్న కొత్త క్లింకర్ లైన్ నుంచి కమర్షియల్ ప్రొడక్షన్ని స్టార్ సిమెంట్ స్టార్ట్ చేయబోతోంది. Info Edge has reappointed Geeta Mathur as independent director. JSW ఎనర్జీకి చెందిన JSW Neo Energy has received a letter of award for 7,000 megawatt solar capacity from NTPC. HDFC Bank దీని రిజల్ట్స్ పోస్ట్ చేసింది, కొద్ది డీటెయిల్గా మాట్లాడుకుందాం దాని గురించి. UltraTech Cements will buy a grinding unit with installed capacity of 1.1 MTPA from India Cements. 315 కోట్ల రూపాయలకి వీళ్ళు కొనుగోలు చేశారు. Zomato కి GST demand notice వచ్చింది దాదాపు 12 కోట్ల రూపాయలకి. ఐసిఐసిఐ బ్యాంక్ ఏప్రిల్ 27వ తారీఖున భేటీ కాబోతోంది. To raise through debt జారీ చేయడం ద్వారా, అంటే సెక్యూరిటీలు జారీ చేయడం ద్వారా డెట్ని అంటే అప్పును సమీకరించేందుకు. ఇరడా లాభాల్లో 33% మేర వృద్ధి నమోదవడం చూసాం. సో ఇది స్టాక్స్ పరంగా. ఓవరాల్గా ప్రధాన దానిలో ఏముందంటే FDI reform 2.0, banking, defence, insurance on table, discussions on for further easing of overseas investment rules for 3 sectors. So ఈ మూడు రంగాల్లో, బ్యాంకింగ్, డిఫెన్స్, ఇన్సూరెన్స్ రంగాల్లో ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ని మరింతగా ఆకర్షించేందుకు, మరింతగా విదేశాల నుంచి పెట్టుబడులను సమీకరించేందుకు ప్రభుత్వం ఈ మూడు రంగాల్లో కొద్దిగా సడలింపులు చేసే అవకాశం ఉంది అన్నది ఒక ప్రధానమైన వార్త. యాజ్ ఆఫ్ now చూస్తే బ్యాంకింగ్లో 74% in private lenders, 49% via automatic route, 20% in public with government nod. ఇన్సూరెన్స్లో 49% in companies via automatic route, 100% in intermediaries and conditional. So డిఫెన్స్లో కూడా అదే. సో మరింతగా కనుక ఎఫ్డిఐ ఇన్వెస్ట్మెంట్స్ని పెంచితే ఫారిన్ కంపెనీస్ ఆసక్తి చూపించే అవకాశం ఉంది మరింతగా పెట్టుబడులు పెట్టేందుకు. సో ఈ మూడు రంగాల మీద ప్రభుత్వ ఏర్పాటు తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఇవన్నీ విధానపరమైన నిర్ణయాలు కాబట్టి. Once Adani heavy, 8 FPIs look to settle with SEBI. So ఒకప్పుడు అదానీలో ఇన్వెస్ట్ చేసిన పోర్ట్ఫోలియో investment కంపెనీస్ ఇప్పుడు కొన్ని కొన్ని ఇష్యూస్ని ఏవైతే గతంలో వాళ్ళు పెట్టుకున్నారో ఉన్నాయో, వైలేషన్ ఆఫ్ ఛార్జెస్ అంటే వైలేషన్ ఆఫ్ సెక్యూరిటీస్ సంబంధించిన అవన్నీ మెల్లగా వాళ్ళు సెబీతో సెటిల్ డౌన్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. Track fishy transactions, RBI tells payment firms. So elections టైంలో హెవీ ట్రాన్సాక్షన్స్ కానీ లేదంటే రెగ్యులర్ ట్రాన్సాక్షన్స్ కానీ ఏదైనా అవుతున్న దాని మీద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా దృష్టి పెట్టింది. Rising mercury cranks up the heat in AC market. So AC market sales 3 రెట్లు ఒకేసారి పెరిగింది. ఇన్స్టలేషన్స్ విషయంలో ఇండస్ట్రీ తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటుందన్న ఒక వార్త, ఎందుకంటే సప్లైస్ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. 45 కొన్ని కొన్ని ప్రాంతాల్లో విపరీతమైన వేడి మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాము. సో ఏడాదికి ఏడాది మనం బలహీనమవుతున్నామా లేకుంటే ఎండ వేడి మరింతగా పెరుగుతుందో అర్థం కావట్లేదు. కానీ సో విపరీతమైన అంటే ఇప్పుడు ఏసీ లేకపోతే మనం ఉండలేని పరిస్థితి మెల్లిమెల్లిగా వస్తుంది. గతంలో ఆదిత్య 369 సినిమాలో సో వాళ్ళంతా ఒక సూట్లు కోట్లు వేసుకుని ఎలా అయితే బయట తిరుగుతున్నారో అలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి కనీసం మన జనరేషన్ చూడొద్దని అయితే అనుకుంటున్నాను. అట్లీస్ట్ మనం ఎంతో కొంత ఈ పర్యావరణానికి మేలు చేసినట్టయితే తర్వాత తరాలైనా కనీసం మనల్ని తిట్టుకోకుండా అయితే ఉంటాయి. సో ఆ లెక్కన ఏసీ మార్కెట్ విపరీతంగా పెరిగిపోతుంది. ఏసీ స్టాక్స్ మనం గతంలో కూడా అనేక సందర్భాల్లో మనం వీటి గురించి అయితే మాట్లాడుకున్నాం. So follow buying could take Nifty higher. ఇక్కడ నుంచి ఫాలో బయింగ్ రావాలి అంటే మార్కెట్స్లో గత వారం అంతా కూడా కొద్దిగా నెగిటివ్ మోడ్ అయితే చూసాం. ఒకటి యుద్ధ మేఘాలు కమ్ముకోవడం ప్రధానమైన ఇది అయితే, క్రూడ్ మీద ఆందోళనలు, అమెరికాలో వడ్డీ రేట్లో పెంపు తగ్గింపు ఉండకపోవచ్చన్న అంశాలు, ఇవన్నీ కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా వడ్డీ రేట్లు తగ్గించకపోవచ్చు అన్న సంకేతాలు, ఇవన్నీ కొద్దిగా మార్కెట్స్ని వెనక్కి డ్రాక్ చేశాయి. ఇక్కడ ఫాలో బయింగ్ రావాలి. ఒకవేళ ఫాలో బయింగ్ వస్తేనే మనం మార్కెట్స్ పైకి వెళ్ళే అవకాశం ఆస్కారాన్ని మనం చూడవచ్చు. స్పెసిఫిక్గా జేఎం ఫైనాన్షియల్ సర్వీసెస్ ఏమో Eicher మోటార్స్ని రికమెండ్ చేస్తుంది with target price of 4,500 to 4,800, stop loss 4,193. ఇవన్నీ షార్ట్ టర్మ్ కోసం. Maruti has seen a firm close on Friday above key resistance levels. Upside targets are seen at 13,000 and 13,200, stop loss 12,450. A higher high and higher low structure in HAL is intact in spite of the market volatility. Expect the stock to test 3,900 to 4,000 levels. Stop loss ని 3,620గా పెట్టుకోవచ్చు అని చెప్పి జేఎం ఫినాన్షియల్ చెప్తోంది. ఇవి కాకుండా స్టాక్స్ పరంగా చూస్తేనేమో Reliance Industries, SBI, Hindalco, Petronet LNG, Tata Power, HAL, Jindal Steel, Bharat Dynamics, Lemon Tree Graphite లాంటి స్టాక్స్ని వీళ్ళు ఐసిఐసిఐ సెక్యూరిటీస్ రికమెండ్ చేస్తుంది. హెచ్డిఎఫ్సి సెక్యూరిటీస్ వర్షన్ అయితే ఇది స్టాక్స్ పరంగా చూస్తే. Foreign portfolio investors mount bearish bets as risk aversion grows. Risk aversion పెరుగుతున్న తరుణంలో foreign portfolio investors long short ratio of Nifty futures falls to 35.4 from 56 a week ago. So ఇక్కడ టెన్షన్ పెరుగుతున్న నేపథ్యంలో కొద్దిగా లాంగ్ షార్ట్ రేషియో మధ్య వ్యత్యాసం తగ్గిపోతుంది. FPIs mount bearish bets. So bearish bets తీసుకునేందుకు బేరిష్గా మార్కెట్స్లో ఒక బేరిష్ స్టాన్స్తో వాళ్ళు ఉన్నారంటే మార్కెట్స్ అంటే రకరకాల కారణాలు ఒకేసారి తలుపు తట్టే అవకాశం కనిపిస్తుంది. అందువల్ల ఆ భయ ఆందోళన నేపథ్యంలో కొద్దిగా బేరిష్ బెట్స్ తీసుకోవడానికి, అంటే బేర్ సైడ్ ఉండడానికి వీళ్ళు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు అనేది ఒక వార్త. హెచ్డిఎఫ్సి బ్యాంక్ రిజల్ట్స్ అయితే వచ్చాయి మనకి శనివారం రోజున, శనివారం సాయంత్రం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ Q4 37% మేర లాభాలైతే పెరిగినప్పటికీ కూడా అంచనాలని హెచ్డిఎఫ్సి బ్యాంక్ అందుకోలేకపోయింది అనేది ప్రధానమైన అంశం. ఎందుకంటే మెర్జర్ తర్వాత ఇంకా ఇష్యూస్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ని పట్టి వేధిస్తూనే ఉన్నాయి. జనవరి నుంచి మార్చ్ మధ్య ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ ఫ్లాట్గా కేవలం 1% వృద్ధితో 16,510 కోట్ల రూపాయలుగా నమోదైంది. వన్ టైం గెయిన్, అది కూడా వీళ్ళకు హెచ్డిఎఫ్సి క్రెడిలా అని ఎడ్యుకేషన్ లోన్స్కి సంబంధించిన కంపెనీ విక్రయించిన కారణంగా వచ్చిన డబ్బు ఒక వన్ టైం గెయిన్గా చూస్తూ 16,510 కోట్ల రూపాయలుగా నమోదవడం. నెట్ ప్రాఫిట్ 38% లాస్ట్ ఇయర్తో పోలిస్తే, ఇయర్ ఆన్ ఇయర్తో పోలిస్తే 38%. బట్ ఆ హెచ్డిఎఫ్సి బ్యాంక్ హెచ్డిఎఫ్సి మెర్జర్ ఉంది అండ్ లాస్ట్ ఇయర్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మనం దాన్ని మేజర్గా తీసుకోలేము. ఒక్కొక్క స్టాక్కి 19 రూపాయల 50 పైసల డివిడెంట్ని కూడా కంపెనీ ప్రకటించింది. రెవెన్యూ 47% మేర వృద్ధి Q4లో నమోదైంది. బట్ ఓవరాల్గా అయితే డీసెంట్ రిజల్ట్సే, బట్ అత్యద్భుతమైన రిజల్ట్స్ అయితే కాదు అనేది స్ట్రీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్న అంశం. And HDFC Bank to keep margins at current levels. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏవైతే మార్జిన్స్, హెల్తీ మార్జిన్స్ ఉన్నాయో వాటిని ఇదే కంటిన్యూ చేస్తాము, కంటిన్యూ చేసే కెపాసిటీ ఉంది అన్నట్టుగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎండి శశిధర్ జగదీశన్ చెప్తున్నమాట. Transition phase, bank will not be chasing growth for the sake of growth. So కావాలి, వృద్ధే కావాలి అన్న విషయంలో సో దాని మీద దాని వెంట పడబోము అన్నట్టుగా ఆయన చేసిన వ్యాఖ్యలు. Zomato hikes platform fees to ₹5, pauses intercity deliveries. So intercity డెలివరీస్ని of చేయడంతో పాటు 4 రూపాయల ప్లాట్ఫామ్ ఫీజుని ఇప్పుడు 5 రూపాయలకి పెంచింది. గతంలో 3 రూపాయల నుంచి 4 రూపాయలకి, ఇప్పుడు 4 నుంచి 5 రూపాయలకి ఫీజు పెంచడం మనం చూస్తున్నాం. ఎందుకంటే ఒక్క రోజు దాదాపు మనకి 20 లక్షల నుంచి 22 లక్షల ఆర్డర్స్ ఉంటాయి. సో ఒక్కొక్క రూపాయి పెరిగినా కూడా సో డైరెక్ట్గా ప్రాఫిట్స్ ఇంపాక్ట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఫస్ట్ మనకు అలవాటు చేయడము, తర్వాత డెలివరీ ఫీజు, తర్వాత దీనికి తోడు అడిషనల్గా ఈ ఫీజు కూడా ఒకటి వీళ్ళు వసూలు, ప్లాట్ఫామ్ ఫీజు, డెలివరీ ఫీజు and దానికి తోడు మనకు బయట రెస్టారెంట్స్లో 100 రూపాయలు అంటే వీళ్ళ దగ్గర ఆటోమేటిక్గానే 25-30% ఎక్కువ రేటుకి ఈ ఫుడ్ కూడా మనకు లభిస్తుంది. సో ఈ లెక్కన Zomato మంచిగా దండుకునే అవకాశం కనిపిస్తుంది. స్టాక్స్ పరంగా మనం చూస్తేనేమో స్టాక్ మంచి లాభదాయకమైన ఇది కనిపిస్తుంది. దీనికి తోడు వాళ్ళు బల్క్ క్యాటరింగ్ కూడా, అంటే 50 నుంచి 100 మెంబర్స్ కూడా అవసరమైన, ఇంకా అంతకంటే ఎక్కువ అవసరమైన బల్క్ క్యాటరింగ్లో కూడా అడుగు పెట్టింది కాబట్టి సో ఇన్నోవేటివ్గా ఉంది స్టాక్. లాంగ్ టర్మ్ కోసం ఖచ్చితంగా మన పోర్ట్ఫోలియోలో ఉండాల్సిన స్టాక్. ప్రీమియర్ ఇంజన్ ఎనర్జీస్ హైదరాబాద్కి చెందిన ఈ సోలార్ మాడ్యూల్స్ తయారు చేసే company, second largest company. So ఇది ఐపీఓకి వచ్చింది. Nifty 500 get diversification with better returns versus Nifty. So నిఫ్టీతో పోలిస్తే నిఫ్టీ 500 ఏదైతే Motilal Oswal mutual funds Nifty 500 index, ఇది డీసెంట్ రిటర్న్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా మార్కెట్ క్యాప్ పరంగా చూసుకున్నా, లేకుంటే ఆ బొకే ఆఫ్ షేర్స్ పరంగా చూసుకున్నా కూడా డీసెంట్ రిటర్న్స్ వస్తాయి అనేది ఇక్కడ ఒక మాట. నెట్ డైరెక్ట్ ట్యాక్స్ కలెక్షన్స్ దాదాపు 18% మేర వృద్ధి చెందాయి లాస్ట్ ఇయర్తో పోలిస్తే. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో India Inc feels the heat of West Asia conflict, payment banks pin hopes on lending licence amid stress, FPIs withdraw over 5,200 crores in April. April నెల 5,200 కోట్ల రూపాయల మేర నగదు ఉపసంహరణ వాళ్ళు చేసుకున్నారు మార్కెట్స్ నుంచి. Tweaks in Mauritius tax treaty కూడా దానికి ఒక ప్రధానమైన కారణంగా చెప్పుకోవచ్చు. Margin bottoming out for HDFC Life. HDFC Life కొద్దిగా వీక్ అవడం చూసాము గత నెల గరిష్ట స్థాయిల నుంచి. అయితే వీళ్ళు యాంటిక్ స్టాక్ బ్రోకింగ్ స్టాక్ని రికమెండ్ చేస్తూ బై రేటింగ్ ఇస్తుంది. Underwhelming BJP show may trigger market correction. Bernstein అంచనాల ప్రకారం గవర్నమెంట్ ఏమో 350 to 400 మధ్య అనుకుంటుంది అంత మెజారిటీ వస్తుందని. కనీసం 50 సీట్ల మెజారిటీ ఏమాత్రం తగ్గినా కూడా మార్కెట్లో ఒక కరెక్షన్, ఒక ట్రిగర్ అయ్యే అవకాశం ఉంది. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఎలక్షన్స్ టైంలో, ఎందుకంటే టైడ్ ఏ టైంలో ఎటు టర్న్ అవుతుందో కూడా మనం చెప్పలేం.
సో ఇక్కడ బీజేపీయా కాంగ్రెసా ఆ సంగతి పక్కన పెడితే మనకు మార్కెట్స్లో వాళ్ళకు ఏ ప్రభుత్వం వచ్చినా మన ఎమోషన్స్ని మనం కంట్రోల్లో చేసుకోవాలి. బట్ ఏ ప్రభుత్వం వచ్చినా ఇప్పటివరకు వ్యవస్థ ఆగిపోయింది ఏమీ లేదు. బట్ అలా అని మళ్ళీ నేను ఇక్కడ ఏదో అనగానే బీజేపీ వ్యతిరేకనో అదే నన్ను వేసుకోవాల్సిన అవసరం లేదు. సో మనం గోడ మీద పిల్లులు వాటంలా ఉండాలి. గోపీలాగా మనకి ఆ గవర్నమెంట్ వచ్చినా ఈ గవర్నమెంట్ వచ్చినా మన పోర్ట్ఫోలియో మనకు డబ్బులు ఇచ్చిందా లేదా అనేది మనకు ప్రధానమైన అంశం. ఇక్కడ పార్టీలకు అతీతంగా మనం ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంటుంది. బట్ ఏ మాత్రం అటు ఇటు మార్కెట్ వచ్చినా కూడా మార్కెట్స్లో ఇబ్బంది పడే ప్రమాదం కూడా కొద్దిగా ఉంది కాబట్టి సో ఓవర్ అగ్రెషన్ మాత్రం కరెక్ట్ కాదు అంటిల్ అన్లెస్ మనకు ఒక క్లారిటీ వచ్చేంత వరకు. And Musk's India's visit postponement may weigh on auto stocks. So Elon Musk India రావాల్సిన ఇది ఉండేది, అయితే ఎన్నికల నేపథ్యంలో తన పర్యటనను వాయిదా వేసుకున్నారు, ఎలక్షన్స్ తర్వాత రావాలని చెప్పి. దీంతో ఇంతకాలం ఏదైతే ఆటో రిలేటెడ్ స్టాక్స్లో బజ్ ఉందో అది కొద్దిగా బ్రేక్ పడే అవకాశం ఉంది. సంధార్, ఎస్కేఎఫ్, సోనా బిఎల్డబ్ల్యూ, సుప్రజీత్, వేరక్ లాంటివి కొద్దిగా బ్రేక్ తీసుకునే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తోంది. Pipes may lead Q4 growth in building material sector. ఆస్ట్రాల్కి 2025, supreme ఇండస్ట్రీస్కి 4,398, prince పైప్స్కి 18.5% మేర అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అన్నట్టుగా అనలిస్ట్ చెప్తున్నారు. టైల్స్ అండ్ బాత్వేర్ దీనిలో క్యారిసిల్ 24%, సెరా 17, కజారియా 25, సోమాని సిరామిక్స్కి 40%, 46% దాకా ఇక్కడి నుంచి అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అన్నట్టుగా. అలాగే వుడ్ ప్యానల్ విషయంలో మేజర్గా స్టైలామ్కి 25, సెంచరీకి 25, గ్రీన్ ప్లైకి 29% దాకా అప్సైడ్ పొటెన్షియల్ ఉంది. ఎందుకంటే ఓవరాల్గా గ్రోత్ పొటెన్షియల్ బాగా ఉంది కాబట్టి ఇవన్నీ కూడా నెక్స్ట్ లెగ్ ఆఫ్ ర్యాలీలో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది అన్నట్టుగా. సో ఇవాళ నుంచి 100 డేస్ మెంటార్షిప్ కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. ప్రొఫెషనల్ ట్రేడర్ కావాలి, ఒక సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్ కావాలి అనుకున్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఉపయుక్తమయ్యే ప్రోగ్రామ్ ఇది. దాదాపు 4 నెలల పాటు మీరు మార్కెట్స్ గురించి కూలంకుషంగా నేర్చుకుని ఒక మెంటార్ ఆధ్వర్యంలో ఒక మెంటార్ చేయి పట్టుకుని 4 నెలల పాటు మార్కెట్స్ గురించి పూర్తిగా తెలుసుకునే అవకాశం ఈ ప్రోగ్రాంలో మాత్రమే మీకు ఉంటుంది. సో మరిన్ని వివరాలు మీకు మా వాట్సాప్ రెగ్యులర్ నెంబర్ మీకు తెలుసు, దానిలో మీరు హాయ్ అని చెప్పినా మీకు వివరాలు తెలుస్తాయి. ఇవాళ సాయంత్రం 7 నుంచి ప్రారంభం కాబోతున్నాయి మొదటి class. Thank you so much. Have a great day.